అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా ఈరోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి గాను మీ తీవ్రమైన దురుసుతనాన్ని అదుపు చేసుకోవాలి. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వివాదానికి దిగుతారు. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చేటటువంటి బహుమతితో మీకు చాలా సంతోషం అయితే కలుగుతుంది. ఈరోజు మీరు డబ్బుని ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. మీ భాగస్వామితో శృంగారభరితమైనటువంటి రోజును గడపడానికి అవకాశం లభిస్తుంది. పరిహారంలో శ్రీకృష్ణునికి వెన్న పంచదార మిఠాయిలను సమర్పించాల్సి ఉంటుంది. మీరు కొత్త శక్తిని అనుభవిస్తారు. ఈరోజు మీకు కొత్త పెట్టుబడులు అనేవి పెట్టడానికి సమయం ఉండదు. ఈరోజు మీరు సంయమనంతో ఉంటారు. సహనంతో వ్యవహరించాలి. ఖర్చులు చెల్లింపులు ప్రయోజనకరంగా ఉంటాయి. దంపతుల మధ్య కొత్త ఆలోచనలు అయితే స్ఫూర్తినిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. శుభవార్త అందుకుంటారు. చేపట్టిన పనుల్లో ఏర్పడుతున్న ఆటంకాలు తొలగి పనులు పూర్తి చేస్తారు. మరి ఈ రోజు ఉద్యోగాల యత్నాలు సానుకూలంగా ఉంటాయి. కొన్ని ఉత్సవాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో మోయలేని బాధ్యతలు అయితే పెరుగుతాయి. పసుపు రంగు లేదా తెలుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. నిరాశలు తొలగిపోతాయి. ఆనందంతో మీరు ఉంటారు. ఈరోజు ఆహారం మరియు పానీయాలపై పూర్తి శ్రద్ధ వహించాలి. కడుపు సంబంధిత సమస్యల నుండి మీరు ఉపశమనం పొందడం అనేది జరుగుతుంది. కుటుంబ సభ్యులతో పరిమిత సంభాషణను నిర్వహించాలి. పని యొక్క నాణ్యతపై శ్రద్ధ చూపడం అవసరమవుతుంది. భాగస్వామికి మీరు ఈరోజు మీ యొక్క సమస్యలు వివరించడం జరగడం ద్వారా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడతాయి. ఈరోజు స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. ఈరోజు కొంత సంతోషం కోసము మీరు ప్రయత్నాలు చేస్తారు. పని ప్రదేశానికి వెళ్ళేటప్పుడు మార్గంలో వివాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. పాత స్నేహితులతో కలుస్తారు. ఒక నిర్దిష్ట పని చేసే అవకాశం కూడా ఉంది. మరి ఈ రోజు చూసినట్లయితే కొంతమంది ప్రముఖులతో కలవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, ప్రయోజనం పొందుతారు. వివాదాస్పద కేసులలో మీకు విజయం అనేది సాధించటం కూడా జరుగుతుంది. లక్కీ సంఖ్య 88, లక్కీ కలర్ అయితే కాంస్య. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా, ప్రదక్షిణలు చేయటం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.